నంద్యాల మరియు కర్నూలు జిల్లాలోని 12 ప్రభుత్వ మరియు ప్రైవేటు పాలిటెక్నిక్లలో 324 మంది విద్యార్థులు మొత్తం 96 ప్రయోగాలు ప్రదర్శించడం జరిగింది. ఇందులో civil engineering, computer engineering, electronics మరియు communications engineering, electrical and electronics engineering, mechanical engineering విభాగాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రారంభించిన మంత్రి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి అనంతరం ఎగ్జిబిషన్ స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ జీవరాశులలో అత్యంత శక్తివంతమైనది మేధస్సు అని, విద్యార్థులు ప్రతిభను వెలికి తీయడానికి ఈ టెక్ ఫెస్ట్ దోహదపడుతుందన్నారు. విద్యార్థులు ప్రదర్శన ప్రయోగాలు అబ్బురపరిచాయన్నారు. నంద్యాల డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ఈ ఆవిష్కరణలు విద్యార్థుల మేధోశక్తిని తెలియజేస్తున్నాయన్నారు. భావితరాలకు బాసటగా నిలిచేలా ఆవిష్కరణలు చేపట్టాలని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు.
Thank you sir.
తానాలో phone చేసి వెళ్ళండి సార్. హోల్ డే అంతా ఉంటుంది రెవెన్యూ సదస్సు అని చెప్తున్నారు. వెయిట్ చేస్తున్నారు అందరూ. ఇక్కడ కట్ చేస్తాను, ఇది రిబ్బన్ గా ఉపయోగపడుతుంది.
Arduino Uno breadboard, Zinc hyperthermic sensor.
It accurately measures the speed of a traffic. It mainly has four components: a transceiver which receives the energy pulse, a transmit which receives the pulse, an antenna which sends the pulse to the LCO, LCO which amplifies this and transforms the received signals into the video form.
Okay, మేము పంపించమంటే పంపిస్తాం మేము. NP department.
కూర్చోవా?
కౌంట్ చేస్తాం. ఈ టెక్నాలజీ మన శ్రీశైలంలో, శ్రీశైలం టెంపుల్ ఉంది కదమ్మా, శ్రీశైలం టెంపుల్లో ఎంతమంది ఈ రోజు పిలిగ్రిమ్స్ విజిట్ చేశారు అనడానికి ఇదే వాడుతున్నాం. ఆ కౌంటే మీకు బయటకు వస్తుంది. మేము ఎవరిని లెక్క పెట్టాం కదా, ఈరోజు 30,000 వచ్చారు, 40,000 వచ్చారు దర్శనానికి.
I request.
మన పంచాయతీ వాళ్ళు వస్తారు కదా కూర్చోనికి, అప్పుడు సెటరేట్ చేర్చని భారత అయిపోయినారు. రేపు ఎప్పుడు తగ్గుతాయి ఈ రెవెన్యూలు మనకి, ఎప్పుడైతాయి? కాబట్టి ఈ సమస్యలు చాలా ఉన్నాయి దేశంలో, రాష్ట్రంలో. ఇవన్నీ తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, ప్రభుత్వం తీర్చాలి. ఎంతవరకు తీస్తుందో మనం చూడాలి. అమరావతి ఉంది. ఈ రోజు మనం దాదాపు 15 ఏళ్ళ నుంచి మేము ఎమ్మెల్యేలో పోయిందాం. నేను దాదాపు 40 ఏళ్ళు నుంచి, ఇందాక చెప్పాడు ఆయన, సెక్రటరీ కూడా పనిచేయను. నేను సెక్రటరీగా పనిచేయలేదు స్వామి, నేను డిప్యూటీ స్పీకర్ పనిచేయను. నేను చాలా పెద్ద కాలం అవుతుంది నా పదవులు రాస్తే. చాలా ఉన్నాయి, నేను అన్ని చేశా. చైర్మన్ చేశా, కౌన్సిల్ చైర్మన్ చేశాను, డిప్యూటీ చైర్మన్ చేశా, మంత్రి చేశా, మళ్ళీ మంత్రి చేశా, మళ్ళీ మంత్రి చేశా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మంత్రి చేస్తా ఉన్నా. చాలా సార్లు చేశా. అదే senior most man cabinet also. కాబట్టి ఈ అవకాశం అది వేరే అవకాశం, అది గాడ్ గిఫ్ట్ కూడా అనుకోవాలి ఒకసారి. కాబట్టి ఏం చెప్పారు, అదే మేడం చెప్పినట్టు అందరూ బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాల నుండి దేశం పేరు, రాష్ట్రం పేరు, అదేవిధంగా మన పేరు నిలబెట్టుకుని, కానీ రాజకీయాలకు మాత్రం మోజు చూపించకండి దయచేసి. Don't go into politics. Politics చెడిపోయినాయి బాగా. పాలిటిక్స్ చాలా చాలా, ఎందుకంటే మరీ దారుణం అయిపోయింది రాజకీయాలు. రాజకీయాలు అవసరమే లేదు. రాజకీయాల్లో కూడా శాసనసభ భద్రత జరగడం లేదు, పార్లమెంట్ లో కూడా డిస్కషన్ జరగదు, డిస్కషన్ జరగదు. ఏం ప్రజలు పని చేస్తాం మనం? ఇవన్నీ మనం గమనించాలి. ఎందుకంటే చట్టాలు బాగాలేవు, పరిస్థితులు బాగాలేవు. రాజకీయంగా మనకి ఏం చేయాలో అది చేయలేకపోతా ఉన్నాం, అచీవ్ చేయలేకపోతున్నాం. అచీవ్ చేయాలంటే ఏం చేయాలి మనం? నిస్వార్థంగా ఉండాలా? నిస్వార్థంగా ఉంటే పనులు జరుగుతాయా? సైలెంట్గా ఉంటే ఇది ఇన్ఎఫిషియంట్ అంటారు. ఇక పని చేయకపోతే వాడు హానెస్ట్ కాదు, వాడు డిజానెస్ట్ అంటారు. ఇట్లనే ఉన్నాయి. హానెస్ట్ ఉంటే ఒక రకం ఉంది, డిజానెస్ట్ ఉంటే ఒక రకం ఉంది, పని చేయకపోతే ఒక రకంగా ఉంది. కాబట్టి ఏది కూడా సార్ చాలా టైం తీసుకున్నాము మీ దగ్గర మేము.
అందుకని think beyond your conventional boundaries అన్న మాట వాడడానికి కూడా కారణం అదే. ఇప్పుడు మీరు చెప్పారు నాకు, ఇప్పుడు 12
పాలిటెక్నిక్స్ నుంచి 96 projects, 324 students ఇక్కడ ప్రజెంట్ చేశారు అని చెప్పి. ఇది మీకు టుడే ఒక ఆపర్చునిటీ. దేనికి? లెర్నింగ్ కి, ఒకరి నుంచి ఒకరికి లెర్నింగ్ కి, ఎంతో మంది స్టూడెంట్స్ మీరు కలుసుకోవడానికి, గ్రూప్ డిస్కషన్ కి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీ సాఫ్ట్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక ఆపర్చునిటీ ప్లాట్ఫామ్ గా మీరు వాడాలి. అందరితో కలవాలి. ఎదుటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, నేను తన నుంచి ఏం నేర్చుకోగలను, తన ప్రాజెక్ట్ నుంచి నేను ఏం నేర్చుకోగలను, దాన్ని ఇంకా నేను ఏ విధంగా ఇంప్రూవ్ చేయగలను అన్న ఆలోచన విధంగా మీరు ప్రతి ప్రాజెక్ట్ ని కూడా చూస్తే ఇంప్రూవ్మెంట్ కి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. కరికులం కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఎక్స్ట్రా కరికులం కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని నేను మీ అందరినీ, ఆల్ స్టూడెంట్స్ ని కూడా నేను కోరుతూ
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.